నిజం నిలకడ మీద ఉంటే అబద్ధం మొత్తం ఊరు ఊరిని అంటబెట్టేస్తుంది, ఒక ఊరంతా అంటబెట్టేస్తుంది. అంటే ఇక్కడ ఆలోచన చేయండి, ఒక నిజం అనేది నిలకడగా, అంటే నిలకడగా అంటే నిదానంగా అనమాట, చాలా నిదానంగా పోతూ ఉంటుంది. కమా కానీ అబద్ధము మొత్తం దేశం అంతటా కూడా అంటబెట్టేసి వస్తుంది. ఈరోజు నేపాల్ పరిస్థితి అది. నేపాల్లో ఒక రాజకీయ సంక్షోభాన్ని కేవలం సోషల్ మీడియాలో ఉండే అబద్ధపు ప్రచారాల వల్ల ఒక దేశాన్ని మొత్తం వణికించింది. మీరు బాగా చూడండి. దానికి ప్రభుత్వం ఏం చేసిందో తెలుసా? సోషల్ మీడియాని బ్యాన్ చేసింది. సోషల్ మీడియా అంటే ఏంది? వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఇతర చిన్న చిన్నపాటి ఈ ప్రచార మాధ్యమాలని బ్యాన్ చేసింది. ప్రభుత్వం చెప్పిన గొప్ప సమాధానం ఏందో తెలుసా? ఎవడు పడితే ఆడు అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే పొద్దున్న లేస్తే వీడు ఇట్లా, వాడు అట్లా, వీడు ఇట్లా, వీడు అట్లా, అట్లా పొగ పెట్టేసుకుంటూ ఉన్నారు అనమాట. ప్రజల మధ్యలో ఒక పొగ, ఒక కుంపటి రాజేసింది. దాంతో నిజం అనేది కనుమరుగైపోయి పొద్దున్న లేస్తే ఈ అబద్ధపు ప్రచారాలతో మనుషుల జనజీవనం అంతా కూడా సాగిపోతూ ఉంది. అయితే దానికి అక్కడ గౌరవ ప్రధాని సోషల్ మీడియాని పలానా ఏజ్ గ్రూప్స్ నుంచి ఒక ముప్పై ఏళ్ళ లోపు బ్యాన్ చేయాలని చెప్తే పద్దెనిమిది రోజులు ప్రభుత్వం మీద, అక్కడ నేపాల్ ప్రభుత్వం మీద పద్దెనిమిది రోజులు దమనకాండ, దహనకాండ. చూడండి, ఒక మూడు రోజులు బ్యాన్ చేస్తే, మూడు రోజులు ఈ నెట్వర్క్స్ అంతా బ్యాన్ చేస్తే ఇట్లా గుంపు, ఒక యూత్ గుంపు అంతా, అంటే యువకుల గుంపు అంతా వచ్చేసి ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఇట్లా చిచ్చు పెట్టి మంట గీరి మొత్తం సర్వనాశనం చేశారు నేపాల్ని. చూడండి సోషల్ మీడియా పనితీరు ఎట్లా ఉందో చూడండి. ఒక అబద్ధపు ప్రచారం చేయడం ద్వారా ఒకసారి చూడండి, సోషల్ మీడియాలో ఒక అబద్ధపు ప్రచారం చేయడం ద్వారా, అంటే నిత్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా. అంటే ఇక్కడ ఏమవుతుంది బాగా గుర్తుపెట్టుకోండి, అది అందరికీ తెలుసు, ఇప్పుడు నేను చెప్పే అంశం అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కొంతమందికి అవగాహన ఉంటుంది, వాడు వీడియోస్ని బాగా చూస్తాడు కాబట్టి అది ఎప్పుడో ఒక five years back, ten years back అని చెప్పి సడన్గా మనకు ఆ వీడియో రాగానే వాడు కింద పెడతాడు, నేను ఎప్పుడో ఐదేళ్ళకి ముందు చూస్తాను. కానీ సమాజంలో కొంతమంది సమాజంలో కొంతమంది దాన్నే నమ్ముతారు, అదే నిజం అనుకుంటారు. ఆ దాన్ని మళ్ళీ ఒక దాదాపు అట్లా ఫార్వర్డ్ చేసుకుంటా ఉంటే పెద్ద మనుషులు పాపం, చిన్నపిల్లల నుంచి పెద్ద మనుషులు, ఆడవాళ్ళు, అట్లా సమాజంలో ఈ మొత్తం ఇదంతా స్ప్రెడ్ అయిపోయి అదే నిజం అనుకొని ఇక నా దేశం ఇట్లాగైపోయింది, నా రాష్ట్రం ఇట్లాగైపోయింది, నా ప్రజలు ఇట్లాగైపోయినారని చెప్పి సమాజంలో ఈ రకంగా మాట్లాడుకొని ఎవరిని నమ్మే పరిస్థితులు లేకుండా కుటుంబ సంబంధ బాంధవ్యాలన్నీ కూడా తెగిపోతూ ఉంటాయి. దరిద్రం ఏరుకొచ్చిందో చెప్పనా, ఈరోజు భారతదేశంలో కూడా ఈ వికృత అంటే ఈ వికృత క్రీడ నడుస్తుంది. నేనైతే గత ఈ పది సంవత్సరాల నుంచి బాగా చూస్తూ ఉన్నా. టూ మచ్ ముందు, టూ మచ్ టూ మచ్ అంటే అసలు మామూలుగా.